Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం east face G+2 resale individual చూడబోతున్నాం. ఇది తూర్పు ఫేసింగ్ G+2 అనగా 3 ఫ్లోర్స్ బిల్డింగ్. అండ్ ఇది resale house, 2 years old, 2 సంవత్సరాలు అవుతుంది కన్స్ట్రక్షన్ చేసి. అండ్ ఇది 167 గజాల సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. సెంట్లలో చూసుకుంటే కనుక 3.5 సెంట్స్, 3.5 సెంట్లు. అండ్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో 2 పోర్షన్స్ ఉంటాయి, 2 BHK రెండు కూడా 2 పోర్షన్స్. అండ్ పైన ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK side bedroom house ఉంటుంది. అండ్ దానిపైన again portion type house 2 BHK portion ఉంటుంది. సో ఇది ఓవరాల్గా 167 గజాలలో కన్స్ట్రక్షన్ చేశారు. G+2 resale individual house. And దీని లొకేషన్ రాజమండ్రి దగ్గర బొమ్మూరు ఉంది కదా, బొమ్మూరు టు keshavaram road లో కొండగుంటూరు విలేజ్ వస్తుంది. ఇక్కడ నుండి Bommuru highway centre nearly 5 to 6 km ఉంటుంది. బట్ హౌస్ అయితే బాగుంది. అండ్ దీని కాస్ట్ అది కూడా చాలా రీజనబుల్గా ఉంది ప్రజెంట్ ఉన్న రేట్స్ ప్రకారం. అండ్ నెగోషియబుల్ కూడా ఉంది. సో ఈ హౌస్ యొక్క డీటెయిల్స్లోకి మనం వెళ్ళే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది east facing G+2 resale house, 2 years old, 167 square yards, 167 గజాలలో construction చేశారు, 3.5 సెంట్స్. అండ్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో 2 పోర్షన్స్ ఉంటాయి సైడ్ బై సైడ్. అండ్ పైన 2 BHK house and దానిపైన కూడా అగైన్ 2 BHK portion type ఉంటుంది. అండ్ దీని మెజర్మెంట్స్ వచ్చి 33 బై 45.5, 33 అడుగుల వెడల్పు అండ్ పొడవు 45.5 అడుగులు ఉంది. మొత్తం 167 గజాలు. అండ్ దీని కార్ పార్కింగ్ బయటే ఉంది, ఇన్సైడ్ ప్రొవిజన్ లేదు. ఇది మెయిన్ డోర్ కింద టేక్ వుడ్. ప్రజెంటు రెంట్స్కి ఉంటున్నారు. సో మనం క్లియర్గా చూపించడానికి అయితే ఛాన్స్ లేదు కాబట్టి మ్యాక్సిమం కవర్ చేయడం జరిగింది. దీని సైజులు అనేది నేను వీడియో ఎండింగ్లో స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. అండ్ ఇది ఈశాన్యం, వాటర్ బోర్ విత్ మోటార్ అన్నీ కూడా ఆల్రెడీ హౌస్ లివింగ్ ఉంది కాబట్టి అన్నీ రన్నింగ్లో ఉంటాయి.
అండ్ మెయిన్ డోర్ చూసాం కదా, అండ్ ఇది ఉత్తర వైపు డోరు, ఒకటే పోర్షన్ అది ఇది కూడా. అండ్ ఇది ఉత్తర వైపు సందు 5 ఫీట్ వరకు ఉంది. ఈ సందు నుండి వెళ్ళినట్లయితే కనుక బ్యాక్ సైడ్ వేరొక పోర్షన్ ఉంది. విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ వస్తాయి. అలా వెళ్ళినట్లయితే కనుక అక్కడ ఒక టాయిలెట్ ఉంటుంది. ఇది ఒక పోర్షను నార్త్ ఫేస్ వస్తుంది. పోర్షన్స్ రెండు కూడా north and front portion east వస్తుంది. ఇది హాలు అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. అండ్ ఇది వుడెన్ వరకు చేయించేసి ఉంది. కబోర్డ్స్ అవి కూడా వుడెన్ కబోర్డ్స్తో, ఫాల్ సీలింగ్ అంతా కూడా బాగుంటుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ లేదు, మాస్టర్ బెడ్రూమ్కి ఉంది. సైజెస్ అన్నీ కూడా నేను వీడియో ఎండింగ్లో స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. వుడ్ వర్క్తో ఉంది కాబట్టి ఇది పోర్షన్ అది కూడా రెంటల్ ఇన్కమ్ బాగానే వస్తుంది. అండ్ అది మాస్టర్ బెడ్రూమ్ రైట్ సైడ్. ఇది కిచెన్. సో కింద 2 పోర్షన్స్ కూడా సైజెస్ సేమ్ ఉంటాయి అండ్ అన్నిటికీ సెపరేట్ మీటర్. అండ్ ఇది మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర, Bommuru to Keshavaram main road ఉంది కదా, ఆ మెయిన్ రోడ్డుకి వెరీ నియర్ బై ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్. ఆపోజిట్గా కూడా 40 ఫీట్ రోడ్ వస్తుంది. అండ్ ఇది పైన ఫస్ట్ ఫ్లోర్, కింద గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK portions 2 ఉంటాయి.
విత్ వుడ్ వర్క్తో. అండ్ ఇది పైన ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK house ఉంటుంది. Side bedrooms, hall, kitchen and one attached toilet and one common toilet. Area అది కూడా బాగానే ఉంది. హౌసెస్ ఫార్మేషన్ జరుగుతుంది, బాగానే ఉంది ఏరియా, డెవలప్ అవుతున్న ఏరియా ఇది. ఈ రూట్లోనే ఫ్లైఓవర్ కూడా వస్తుందని చెప్పేసి కేశవరం ఫ్లైఓవర్ కూడా వస్తుంది. సో ఎక్కువ మండపేట, ద్వారపూడి వెళ్ళేవాళ్ళు, రామచంద్రపురం, ద్రాక్షారామం, ఇలా యానం వెళ్ళే వాళ్ళందరూ కూడా ఈ రూట్కే వెళ్తారు. మంచి డిమాండ్ ఉన్న ఏరియా అండ్ ఎక్కువ ట్రాఫిక్ కూడా ఇటువైపు ఉంటుంది కాబట్టి ఇక్కడ ల్యాండ్ వాల్యూ అండ్ ఫ్యూచర్లో కూడా ఇంకా డబుల్ అవుతుంది. అండ్ ఇది పైన మెయిన్ డోర్ టేక్ వుడ్. ఈ fall ceiling designs and showcase ఇక్కడ వాల్కి కూడా డిజైన్ అంతా కూడా బాగుంటుంది ఇది. And left side master bedroom, right side children bedroom, మిడిల్లో ఒక టీవీ యూనిట్, ఉత్తర వైపు డోరు, అవి కూడా teak wood doors and granite frame, UPVC windows with safety iron grill. 2 years old ఇది హౌసు. అండ్ ఇది హాలు, ఇక్కడ డైనింగ్ ప్లేస్ కూడా ఉంది. వుడ్ వర్క్ ఒకటే చేయించుకోవాలి పైన, కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే వుడ్ వర్క్ ఉంది. ఈ ఫాల్ సీలింగ్ ఇంకా కలర్స్ వేయాలి, మొత్తం వైటే ఉంది. ఇంకా కలర్ఫుల్గా కావాలంటే కలర్స్ వేసుకున్నట్లయితే కనుక చాలా బాగుంటుంది. ఇన్సైడ్ ఫ్లోర్కి టైల్స్ ఇచ్చారు. బెడ్రూమ్స్కి ఒక కలర్ బ్లాక్ కలర్ వచ్చింది నియర్లీ, అండ్ హాల్లో లైట్ కలర్ వచ్చింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. మీకు ఓన్లీ వైట్ కలర్ వల్ల ఏంటంటే అంత అట్రాక్టివ్గా కనిపించదు వీడియోలో. మీరు కలర్స్ వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఎక్కడో అనుకోవద్దు, లాంగ్ అనుకోవద్దు, బట్ ఏంటంటే కొంచెం దూరం వెళ్ళినా సరే మంచి హౌస్ కావాలి అనుకుంటే కనుక కొంచెం రీజనబుల్ రేట్లో మీరు bommuru center నుండి ఒక 6 km వచ్చినట్లయితే కనుక మంచి హౌస్ వస్తుంది మీకు. ఇప్పుడు ఈ హౌస్ ఉన్న కాస్ట్లో బొమ్మూరులో కొంచెం హైవే దగ్గరలో చిన్నవి వస్తున్నాయి, ఒక 150 గజాలు అలా వస్తుంది అంతే.
సో ఎక్కడ డిమాండ్ అక్కడే ఉంటుంది. బట్ ఏంటంటే హౌస్ పెద్దది కావాలి, కొంచెం రెంట్స్ అవి కూడా కావాలి, అది కూడా ఈస్ట్ ఫేసింగ్ అడుగుతారు కదా చాలామంది. సో వాళ్ళకి బాగుంటుంది హౌస్ ఇది. దీని కాస్ట్ అనేది నేను వీడియో ఎండింగ్లో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ ఎలాగ కన్స్ట్రక్షన్ చేశారు అనేది ఫస్ట్ చూడండి. చాలామంది ఏంటంటే వీడియోలో చూడకుండా డైరెక్ట్ కాస్ట్ చూసి విజిట్కి వస్తున్నారు. తర్వాత అది అక్కడ ఉంటే బాగుండేది, ఇలా కడితే బాగుండేది అని చెప్పేసి మళ్ళీ ఆల్రెడీ కన్స్ట్రక్టెడ్ హౌస్కి ఎన్ని చేసినా మనం అనుకోవడం తప్ప మార్పులు చేర్పులు అంటే మ్యాక్సిమం అవ్వవు, చిన్న చిన్నవి అయితే చేయొచ్చు. అండ్ ఇది కిచెన్, ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్తో చూడండి. ఇక్కడ రెండు సింక్లు ఇచ్చారు, స్టెయిన్లెస్ స్టీల్ సింక్లు. అండ్ గ్రానైట్ ఫ్రేమ్తో విండో, వాల్ టైల్స్, పైన లో రూఫ్ లాఫ్ట్, ఇన్వర్టర్ పోర్ట్ అనేది ఇక్కడ ఉంది. ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ఇక్కడ ప్రొవిజన్ ఇచ్చారు. డైనింగ్ ప్లేస్లో కూడా ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు. సైజులు అయితే ఏం చెప్పట్లేదు నేను, ఎందుకంటే కింద పైన అవి చాలా సైజెస్ ఉన్నాయి. డైరెక్ట్ పిక్ అప్లోడ్ చేస్తాను, సైజెస్ పిక్. మీకు కింద డిస్క్రిప్షన్లో ఒక టైం ఉంటుంది, ఆ టైం మీద క్లిక్ చేస్తే డైరెక్ట్ వీడియో ఆ టైంకి మూవ్ అవుతుంది. సో సైజెస్ అనేవి మీరు స్క్రీన్ మీద చూసుకోవచ్చు, వీడియో పాజ్ చేసుకొని లేదంటే స్క్రీన్ షాట్ తీసుకొని చెక్ చేసుకోండి. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇన్సైడ్ రెండు కూడా రెడీమేడ్ డోర్స్ విత్ గ్రానైట్ ఫ్రేమ్స్తో. అండ్ ఈ టైల్స్ 2x4 size tiles. మీకు ఇవన్నీ ఫర్నిచరు అవన్నీ ఉన్నాయి కాబట్టి మీకు క్లియర్గా కనిపించదు. అండ్ ఇది ఒక ఫాల్ సీలింగ్ మోడల్. యాక్చువల్గా మిడిల్లో అది కూడా కలర్స్ అది వేస్తే కనుక చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. దీనికి టాయిలెట్ కూడా ఉంది, అటాచ్డ్ టాయిలెట్. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది ఈస్ట్ ఫేసింగ్ G+2, కింద గ్రౌండ్ ఫ్లోర్లో 2 పోర్షన్స్ ఉంటాయి, 2 BHK portions. And పైన 2 BHK house, దానిపైన మళ్ళీ ఒక పోర్షన్ టైప్ హౌస్ ఉంటుంది 2 BHK. అది కూడా మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్స్ ఉన్నాయి, చిల్డ్రన్ బెడ్రూమ్కి లేవు, కామన్ టాయిలెట్ ఉంది. అండ్ ఇది లొకేషన్ వచ్చేసి రాజమండ్రి నుండి బొమ్మూరు, బొమ్మూరు టు keshavaram road లో ఉంది, కొండగుంటూరు విలేజ్లో ఉంది. రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్.
అండ్ ఇది సౌత్ వైపు, ఇదంతా కూడా యూటిలిటీ వాడకం. అండ్ అక్కడ ఒక టాయిలెట్లా ప్లాన్ చేశారు. వాడకం మాత్రం బాగుంది. ఇదంతా కూడా ఫుల్గా పెద్ద సైజుతో ఉంది సౌత్ వైపు. ఇదంతా కూడా యూటిలిటీ. హౌస్ పరంగా బాగానే ఉంది ఫ్రెండ్స్. అండ్ లొకేషన్ అయితే మీరు చూసుకోవాల్సి ఉంది, ఎందుకంటే రాజమండ్రి దగ్గర కావాలి అనుకుంటే కనుక చిన్నవి వస్తాయి. ఇది కొంచెం దూరమైనా సరే పెద్ద హౌస్, లొకేషన్ కూడా బాగానే ఉంది, పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ డెవలప్ అవుతున్న ఏరియా. ఈ రూట్కే మండపేట, దోరపూడి అండ్ కేశవరం ఇవన్నీ కూడా ఇటే వెళ్తాయి. వెహికల్స్ అన్నీ కూడా ఇటే వెళ్తాయి. అండ్ కేశవరం దగ్గర ఫ్లైఓవర్ కూడా వస్తుంది. సో ఇవన్నీ కూడా బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్యూచర్లో. అండ్ ఇది ఉత్తర వైపు ఇలా వెళ్ళినట్లయితే ఇక్కడ ఒక టాయిలెట్ ఉంది, కామన్ టాయిలెట్. ఇది కన్స్ట్రక్షన్ చేసి 2 years అవుతుంది. రెంటల్ కూడా బాగానే వస్తున్నాయి. అండ్ ఇది ఇండియన్ కమోడ్తో చాలా పెద్ద టాయిలెట్ ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇది వెస్ట్ సైడు సందు. నార్త్ వైపు సందులు రెండు కూడా పెద్దగానే ఇచ్చారు, కింద పైన కూడా. అండ్ ఇది ఫ్రంట్ చూడండి, గ్లాస్తో స్టీల్ రైలింగ్తో బాగా ఇచ్చారు ఎలివేషన్కి. ఇది మొత్తం 167 గజాలు, 3.25 cents, G+2, east facing independent house. ఇది పైన ఒక సైడ్ ఓపెన్గా ఉంటుంది, పైన ఒక side like pent house type ఉంటుంది, బట్ అది 2 BHK house one side. ఇక్కడ నుండి మీకు వెహికల్స్ అవి కూడా పాస్ అవ్వడం కనిపిస్తుంది మెయిన్ రోడ్. హౌస్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. East facing G+2, 172 167 square yards and దీని cost 95 lakhs. And location Kondaguntur, Bommuru to Keshavaram రోడ్లో కొండగుంటూరులో ఉంది. అండ్ రూమ్ సైజులు అది కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. దీని కాస్ట్ వచ్చి 95 lakhs, 95 లక్షలు. బట్ ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంది, సిట్టింగ్ వస్తే తగ్గిస్తారు.
ప్రైస్ నెగోషియబుల్ ఉంది ఫ్రెండ్స్, 95 lakhs చెప్తున్నారు. సిట్టింగ్ వస్తే కనుక కంపల్సరీ తగ్గిస్తారు. అండ్ ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది పైన సెకండ్ ఫ్లోర్లో వన్ సైడ్ ఓపెన్గా ఉంటుంది, one side portion type house ఉంటుంది, 2 BHK house. And మళ్ళీ దానిపైన టెర్రస్ ఉంటుంది. అండ్ ఈ హౌస్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్ చూడండి. AMG school Rajavolu 4.6 km, Bommuru highway centre 6.4 km, జిల్లా collector office and Horlicks factory 6.6 km, Rajahmundry railway station 8.8 km, D Mart Hukumpeta 8.5 km, Kotapalli bus stand 10.9 km, Eenadu office 7.7 km, Vemagiri junction 9.7 km, Morampudi NH 16 junction 9.4 km, Lalacheruvu centre 13.2 km, Rajahmundry RTC complex 10.9 km, Rajahmundry airport 24.2 km. So Bommuru highway centre నుండి 6.4 km ఉంది. ఇలా వెళ్తే కనుక కేశవరం వెళ్తుంది, కేశవరం తర్వాత ద్వారపూడి మండపేట ఆ రూట్కి వెళ్తుంది. కాకినాడ రోడ్డు ఉంది కదా, సామర్లకోట కూడా వెళ్తుంది అలా స్ట్రైట్కి వెళ్ళిపోతే. సో ఈ హౌస్ కావాల్సిన వారు లేట్ చేయమాకండి. ప్రైస్ అయితే ఫిక్స్డ్ కాదు, మరీ మరీ చెప్తున్నాను, ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంది. మీరు కాల్ చేయండి. విజిట్కి వచ్చినట్లయితే కనుక లైవ్లో ప్రైస్ ఎంతవరకు తగ్గుతుంది అనేది మనం కూడా ట్రై చేద్దాం. ఆపోజిట్గా కూడా పెద్ద రోడ్డు ఇది. మరొకసారి చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా ఇది 167 గజాల east facing G+2 independent house. Ground ఫ్లోర్లో 2 పోర్షన్స్ ఉంటాయి, 2 BHK portions 2 ఉంటాయి. పైన ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK house ఉంటుంది సైడ్ బెడ్రూమ్స్తో. అండ్ అదేవిధంగా దానిపైన మళ్ళీ ఒక పోర్షన్ టైపు 2 BHK portion ఒకటి ఉంటుంది. అండ్ ఇప్పుడు దానిపైన ఉన్నాం మనం టెర్రస్ మీద. దీని కాస్ట్ 95 lakhs, 95 లక్షలు. ప్రైస్ నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. అండ్ ఇది లొకేషన్ రాజమండ్రి దగ్గర బొమ్మూరు ఉంది. బొమ్మూరు టు కేశవరం రోడ్లో కొండగుంటూరు అనే విలేజ్ ఉంటుంది. కొండగుంటూరు రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఈ హౌస్ ఉంది. ఇది 2 years old house. And దీనికి విజిట్కి రావాలనుకుంటే కనుక ఈ యాడ్ నెంబర్ వచ్చి 0179, 0179 యాడ్ నెంబర్ ఇది. మీరు కాల్ చేసి ఈ యాడ్ నెంబర్ చెప్పినట్లయితే కనుక మేము ఫర్దర్గా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీకు తెలియజేయడానికి బాగుంటుంది. అండ్ Thank you for watching VIP online. More videos, please subscribe to our channel.